ఐదు కేజీల చేప అయితే తెచ్చుకున్నామండి మేము. చాలా రుచిగా ఉంటుందండి గోదావరి సైడ్ అండి. మా చెల్లెళ్ళు అలా ఆయన గారు అయితే తెచ్చారండి, తెప్పించానండి. నేను ఇప్పుడు ఇది ఎలా కూర వండుతాను ఏంటనేది మీకు చూపిస్తానండి. బాగు చేస్తాం కూడా చూపిస్తాను.
ఉందా?
చేపించేస్తాను కదా, వద్దా?
తినా
స్పూను స్పూను
స్పూన్ తెస్తుంది.
నేనే చూపించాను చేతి.
ఇలాగే
సింపుల్గా
గట్టి చేప, గట్టి చేప,
సర్లే. గడ్డి చేప అంటే నిజం పొట్టు పొట్టులాగా ఉంటుంది నవ్వుతుంటే చేప.
గట్టి చేప అయితే
మామూలుగా ఉంటే ఉండేస్తున్నారేమో చూడు అంటున్నా.
వండేద్దులమ్మ.
చెప్పు.
చెప్పనా?
మొక్క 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 ఇలా
కాకినాడ తీయొద్దు.
కాదండి, ఏమైనా చూడలేదా?
అది ముందు
అరే చూసుకుంటారా, రెండు యాభై అంట ఇచ్చేస్తాం.
ఆ గొట్టం అంటే పాడేస్తారు.
చాకులు రెండు యాభై.
గొట్టం వండుకుంటారు కదా, గొట్టం వాడరు కదా, గొట్టం పాడేస్తారు దాన్ని.
మరి ఇది ఇది పాడేస్తా.
ఇది వాళ్ళు పాడేరు, వండేసుకుంటారు దీన్ని.
ఇదేంటి
అదే ఇటు వచ్చారు.
మళ్ళీ అది కూడా కోవేగా చిన్న అది అది
అది ఫ్లెష్, అది మాంసం ఏమవుతుంది.
ఇది దీని పక్కే.
అది అలా
తీయరా బాబా.
తీయదు.
కరగదు, కూరలో కూడా అలాగే ఉంటుంది.
గోదావరి అయితే ముళ్ళు తక్కువ ఉంటుందండి.
ఇది కొంచెం తెగదేమో, తెగిపోద్దంటవా?
ఇవ్వద్దు ఇప్పుడు ఈ తోక
దీన్ని అలా అలాగే చూసేవారు జనం చిన్నప్పుడు.
లాక్ చెప్పు, లాక్ చెప్పు సార్. మర్చిపోయాను lock. Two double zero two.
నేను కూడా చెయ్యాలి కదా. చూసి తగ్గకూడదమ్మా, చూసి తెస్తే
దా
కవర్ కవర్ ఎవరా?
ఇడిగిచ్చే.
చేశాడు మాస్టర్.
చేతిలో దిగితే అజయ్ జాగ్రత్త, ముళ్ళుగా
మాంసమే ఇదంతా. ఇది ఒకటే ముందు ఉంది. అది వాటర్ అయ్యమ్మ.
వాటర్ వాటర్ ఇచ్చి
ఏ ఇందులో పోసే, ఇందులో పోయకూడదా?
బాగాలేవు ఏం నీకు
దా పడ్రా.
ఆ పొర తీసేయాలా?
సమస్య లేకుండా పొరలాగా ఇల్లు పెట్టేరా పండు రే, లోపల పండుగడు.
మా కోడలు మా మనవడు అయితే మా ఇంటికి అయితే వచ్చేసారు కదండి. ఇంకా మేము సాయంకాలం అప్పుడు చేప అయితే ఐదు కేజీలు చేప అయితే తీసుకున్నాం కదండి. ఆ చేప అయితే బాగు చేసి ఇంకా చేపల కూర అయితే వండేస్తున్నామండి ఇక్కడ. ఇంక ఇక్కడైతే ఇక మా చెల్లెళ్ళ ఆయన గారు, మా వెంకటలక్ష్మి, సుబ్బలక్ష్మి వీళ్ళందరూ అయితే ఇక్కడైతే కూర్చుని అయితే ఉన్నారండి. ఇంకా మేమైతే చేపల కూర అయితే వండేస్తున్నామండి.
తుంగా పండు.
అలాగే అలా కట్నం తెచ్చుకో అవసరం లేదు.
అరెకరం రాస్తాడు. అది మళ్ళీ ఏదో అరెకరం రాగి దెబ్బిన తర్వాత వెళ్ళిపోయే దాకా కుదరదు. మంచిదైతే అక్కడ అసలు మామూలు పాతీళ్ళు ఎక్కడేనండి.
చెప్పు.
ఉమ్.
మా మా సూర్యరావు తెలుసు.
కుమారి అన్నం కూర ఎప్పుడు వండుతావు?
ఆధునికమ్మా, ఆధునిక ఏది
అన్నం కూర మరి పనిలోకి వెళ్తాడు కదా.
కొడుకు పాడికి లైట్ వేయాలి మరి. నాకేం లేదా?
కొంచెం వెనక్కి.
అసలు చేప అయితే చాలా బాగుందండి. అసలు కూర ఉడుకుతుంటే నోరు అయితే ఊరిపోతుందండి. చాలా టేస్ట్గా అయితే ఉందండి కూర అనేది. మనకి చేపల కూర మనకి గోదావరి చేప కదండి, అసలు ముళ్ళు అనేవి ఉండవండి. చూడండి కూర ఎలాగుందో, చాలా బాగుందండి.